ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజాన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
Hi my dear friends, my dear masters and my dear gods. శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తెలుసుకుంటున్నాము భగవద్గీత రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ శ్లోకము. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద గారికి, భగవద్గీతకు శ్రీకృష్ణ పరమాత్మనికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. మరి ఈరోజు శ్లోకంలోకి శ్రద్ధగా ఆలకించండి. అవ్యక్తాదీని భూతాని వ్యక్త మధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవా తత్ర కా పరిదేవనా. పలకండి. అవ్యక్తాదీని భూతాని వ్యక్త మధ్యాని భారత వ్యక్త నిధనాన్యేవా తత్ర కా పరిదేవనా. తాత్పర్యమేమనగా, అర్జున, ప్రాణులన్నీ పుట్టుకకు ముందు కనబడవు, మరణం తర్వాత కూడా కనబడవు, చావు పుట్టుకల మధ్యకాలంలో మాత్రమే కనిపిస్తాయి. అటువంటి అప్పుడు శోకించడం ఎందుకు? ఎంత beautiful explanation my dear friends. Arjuna, ప్రాణులన్నీ పుట్టుకకు ముందు కనబడవు. అసలు చూడండి, మనము ఎప్పుడు పుట్టాము అంటే పలానా డేట్ చెప్తాము కదా. ఓ మన డేట్ ఆఫ్ బర్త్ నాది ఫర్ సపోజ్ ఒక date of birth nineteen eighty అనుకుందాం, ఒక రౌండ్ ఫిగర్ గుర్తుంటుంది. ఓకే, మరి date of birth nineteen eighty, ఆ నైన్టీన్ ఎయిటీకి ట్వంటీ ఇయర్స్ ముందు చూసుకుంటే మా మదరే జన్మ తీసుకుండదు. మరి పుట్టుకకు ముందు లేము, మరణించిన తర్వాత కూడా మనం లేము, మధ్యలో మాత్రమే కనబడుతున్నాము. మరి దానికోసమా నువ్వు దుఃఖిస్తున్నావు? పాస్ట్లో లేవు, ఫ్యూచర్లో లేవు, ప్రజెంట్లో మాత్రమే నువ్వు వీటి కోసమా అయ్యా నువ్వు దుఃఖించేది అని సెలవిస్తున్నారు. ధ్యాన వివరణ చూద్దాం. బ్యూటిఫుల్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఒకడు నిద్రించినప్పుడు ఒక కల కంటాడు. కల అందరం కంటాం కదా, ఆ కల గురించి ఈడ వివరిస్తున్నారు. ఆ కలలో అతనికి భార్య, పిల్లలు, మెడలో ఐశ్వర్యం అన్నీ ఉంటాయి. అతని భార్య పిల్లలకు మంచి గొప్పగా అంత ఐశ్వర్యం ఉన్నట్ల కలగంటాడు. చూడండి, నిద్ర లేచాక చూస్తే భార్య పిల్లల మెడలో ఐశ్వర్యం ఇవేవీ ఉండవు. నిద్రపోకముందు అవేవీ లేవు. పడుకునేటప్పుడు తన భార్య బిడ్డల మెడలో ఐశ్వర్యం ఏం లేదు. పడుకొని లేసాక లేవు. ఎక్కడ ఉన్నాయి ఇవన్నీ? పడుకున్నప్పుడు ఆయన కలలో ఉన్నాయి. నిద్ర లేచాక కూడా లేవు. నిద్రపోయే ముందు కూడా లేవు. కానీ మధ్యలో స్వప్నంలో, స్వప్న జగత్తులో అవన్నీ ఉన్నాయి. అంటే నిద్రలో ప్రతి ఒక్కరికి స్వప్నం వస్తుంది. ఎన్నెన్ని కలలు వస్తాయో. ఉన్నట్టుండి షౌకారేంటావు, ఫ్లైట్లో తిరుగుతుంటావు, లేదా ఎవరో నిన్ను టార్చర్ పెడుతుంటారు, పరుగు పరుగున నువ్వు ఎక్కడికో పరుగులు ఎత్తుతుంటావు. కొన్ని భయంకరంగా ఉంటాయి, కొన్ని ఆనందంగా ఉంటాయి, కొన్ని ఆహ్లాదకరంగా ఉంటాయి. అరే ఇలా జరిగితే ఎంత బాగుంటుంది అని కూడా అనుకుంటాము. అవునా కాదా? మరి కొన్ని కలలు వద్దురా బాబోయ్, ఇలాంటిది కలలో కూడా జరగకూడదు అని అనుకుంటాము. ఈడ కూడా అంత చక్కగా ఉదాహరణ ఇచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ వ్యక్తి పడుకునే ముందు తన పిల్లల మెడలో, భార్య మెడలో సంపదలు లేవు, నగలు నట్రా లేవు. నిద్రలో వాళ్ళు ఎంతో పట్టు వస్త్రాలతో, నగలతో కనిపించాడు. నిద్రలేచి చూశాక ఆ సంపద ఏదీ లేదు. నిద్రపోకముందుకు లేవు, నిద్ర లేచాక ఆ సంపద లేదు. ఎప్పుడు కనిపించాయి? కానీ మధ్యలో స్వప్నంలో, స్వప్న జగత్తులో అవన్నీ ఉన్నాయి. వాస్తవంగా మాత్రం లేవు. నిజంగా లేవు. వాస్తవం అంటే ఏమి? నిజంగా లేవు. మరి ఆదిలోనూ లేక, అంతంలోనూ లేక, మధ్యలో మాత్రమే ఉంటే అవి మిథ్యా వస్తువు. అంటే అది మ్యాజిక్ అంటారు కదా, ఒక మాయ అంటారు కదా, అలా అన్నమాట. మరి ఆదిలోనూ లేక అంటే, ఓ నేను పడుకునేటప్పుడు బోల్డన్ని నగలు కొనిచ్చాను, వేసుకుంది నా భార్య, ఆనందించింది అంటే ఆదిలో ఉన్నట్టు. అంతంలోనూ అంటే నిద్రలేసి చూచాక కనిపించడం లేదు. మధ్యలో మాత్రం అంటే అది మిథ్యా వస్తువు. అంటే అర్థం ఏం తెలుసా? అశాశ్వతము, శాశ్వతమైనది కాదు. మిథ్య జగత్తు భ్రాంతి మాత్రమే అని శంకరాచార్యులు అంటారు. ఈ జగత్తంతా, ఈ మిథ్యంతా అంతా మాయా. ఇదంతా భగవంతుడు ఆయన ఆటలో భాగము. చూడండి, పిల్లలు ఒక ఆట ఆడేటప్పుడు చక్కగా కూరగాయల కొట్టు తయారు చేసుకుంటారు, కాఫీ కొట్టు తయారు చేసుకుంటారు, ఒక కిచెన్ తయారు చేసుకుంటారు, స్కూల్కి వెళ్తారు, వాళ్ళే టీచర్ అంటారు, వాళ్ళే అమ్మ అంటారు, ఎన్నెన్నో పాత్రలు వేస్తారు. ఇదే నలుగురు పిల్లలు, నువ్వు నేను టీచర్ని ఈడ కూర్చో అంటారు. అదే ఆటలో నేను అమ్మని, నువ్వు నా పిల్లలు అంటారు. చూసారా? అలానే భగవంతుడు కూడా తనకు నచ్చినటువంటి ఈ ఆటలో మనమందరం పావులము. ఆయననే ఆయన సృష్టించుకుంటున్నాడు అన్ని అనుభవాల కోసము అని అంటున్నారు. చూద్దాం my dear friends. ఆదిలోనూ లేక అంతంలోనూ లేక మధ్యలో మాత్రమే ఉంటే అది మిథ్యా వస్తువే, మిథ్య జగత్తు భ్రాంతి మాత్రమే. ఏడిస్తే, శోకిస్తే ఆ స్వప్నంలోని భార్య పిల్లల ఐశ్వర్యం అవన్నీ రావు. అతను కూర్చొని ఏడ్చాడు. ఎందుకు? నేను కలలో బోల్డ్ ఎంత సంపద చూశాను, ఇప్పుడు ఎందుకు లేవు అని ఏడిస్తే పక్కన ఫ్రెండ్సో లేకపోతే బంధువులో తన భార్యో, పిచ్చా నీకేమన్నా, కలలో ఉండేటివి ఇలలో ఉంటాయా అని రెండు మొట్టికాయలు వేస్తారా లేదా? అలానే ఉంది మన పరిస్థితి.
చూడండి, ఏడిస్తే శోకిస్తే ఆ స్వప్నంలో భార్య పిల్లల ఐశ్వర్యం అవన్నీ రావు. అటువంటి వాటి కోసం దుఃఖించడం ఎందుకు? మనని కాని వాటి కోసం దుఃఖించడం ఎందుకు అని ప్రశ్నిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అలాగే పుట్టుక చావుల మధ్యలో మాత్రమే వ్యక్తమవుతాయి ప్రాణులు. అలాగే పుట్టుకకు చావుకు మధ్యలోనే ఏమైపోతున్నాయి? వ్యక్తమవుతున్నాయి. పుట్టుకకు ముందుకు లేవు, పుట్టినాక కనిపిస్తున్నాయి, మరణించిన తర్వాత లేవు. స్వప్నంలో అలా ఎలానో ఆయన పడుకునే ముందు భార్య మెడలో నగలు లేవు, పడుకున్నప్పుడు కనిపించాయి, నిద్ర లేచాక లేవు. అలానే మనం కూడా పుట్టక ముందు లేము, పుట్టాక ఉన్నాము, మరణించిన తర్వాత మరి అక్కడ లేము. అంటే ఈ మధ్య కాలంలో ఉన్నావు, ఆ తర్వాత ముందు లేవు, తర్వాత లేవు, వీటి కోసమా నువ్వు దుఃఖిస్తుండేది అని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. అటువంటి వాటి కోసం ఆ దుఃఖించడం ఎందుకు? అలాగే పుట్టుక చావుల మధ్యలో మాత్రమే వ్యక్తమవుతాయి ప్రాణులు. పుట్టడానికి చావడానికి మధ్యన ఉండే కాలంలో మాత్రమే ప్రాణులు వ్యక్తమవుతాయి. ఫర్ సపోజ్ మా నాన్నగారు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో జన్మ తీసుకున్నారు. ఆయన ఒక దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ జీవించారు. అంటే ఆయన కాల పరిమితి ఎంత? ఈ మధ్య కాలంలోనే పుట్టుకకు చావు మధ్యలో ఉండేది మాత్రమే ఆయన కాలం. అప్పుడు మాత్రమే మన కంటికి కనిపిస్తున్నాడు. ఓకే, అటువంటి వాటి కోసం దుఃఖించడం ఎందుకు? అలాగే పుట్టుక చావుల మధ్యలో మాత్రమే వ్యక్తమవుతాయి ప్రాణులు. ఆత్మ అనేది పుట్టుక ముందు ఉంది కానీ శరీరం లేదు కాబట్టి అవ్యక్తంగా ఉంది. ఇది తెలుసుకోవాలి. ఆత్మ అనేది ఏముంది? పుట్టుకకు ముందు ఉంది, మరి శరీరం లేదు. ఆత్మ అనేది పుట్టక ముందు ఉంది కానీ శరీరం లేదు కాబట్టి అవ్యక్తంగా ఉంది. ఆత్మ అనేది పుట్టుకకు ముందు నుంచి ఉంది. ఇప్పుడే నేర్చుకున్నాం కదా, ఆత్మ ఎప్పుడూ ఉంటుంది అని అనేసి. అలానే శరీరం లేదు కాబట్టి కంటికి కనిపించకుండా ఉంది. శరీరం అయితేనే, శరీరంలోకి ఆత్మ వస్తేనే మనకి వ్యక్తం అవుతుంది, కంటికి కనిపిస్తుంది. మన చుట్టూ కూడా ఎన్నో ఆత్మలు ఉంటాయి, మన కంటికి కనిపించవు. ఎందుకు? వాటికి శరీరాలు లేవు కాబట్టి. ఓకే, ఆత్మ అనేది పుట్టుకకు ముందు ఉంది కానీ శరీరం లేదు కాబట్టి అవ్యక్తంగా ఉంది. పుట్టిన తర్వాత నుంచి అంటే మధ్యలో శరీరధారి అయింది కాబట్టి కనిపించింది. ఎప్పుడైతే ఆత్మ శరీరంలోకి దూరిందో, శరీరాన్ని ధరించిందో వ్యక్తం అవుతుంది, కంటికి కనిపిస్తుంది. మరణం తర్వాత శరీరం పోతుంది కాబట్టి మళ్ళీ కనిపించదు. ఎప్పుడైతే మరణిస్తాడో అయిపోయింది, శరీరంలో నుంచి వైదొలుగుతుంది. కనుక ఆత్మ నిత్యమైనది, శరీరం అనిత్యమైనది. కనుక ఆత్మ ఏముంది? నిత్యమైనది, శరీరం అనిత్యమైనది. ఇది తెలుసుకుంటే మనకు బాధ ఉండదు. వీటి కోసము, అనిత్యమైన వాటి కోసము చెయ్యకూడని దుష్కర్మలు చెయ్యము.
ధర్మంగా జీవిస్తాము. నీదైనది నువ్వు కాపాడుకో, అది రూపాయి కావచ్చు, పది రూపాయలు కావచ్చు. నీది కానిది కూడా నీవు కావాలనుకుంటావు చూడు, అది అధర్మము. ఏదైతే నిశ్చయించుకొచ్చినామో ఆ జీవితాన్ని సంపూర్ణంగా స్వీకరిద్దాం. మనల్ని కాని దానికోసం మనం పరుగులు ఎడుతూ ఉన్నామంటే మన అజ్ఞానము, మూర్ఖత్వము. వాళ్ళకు లేదా వీళ్ళకు లేదా అని అంటున్నామంటే నువ్వు ఏ స్థితిని కోరుకున్నామో, మనం ఏ డిజైన్ని కోరుకున్నామో అదే మనకి వస్తుంది. అది తెలియక మనం ఏం చేస్తున్నాము? తల్లిదండ్రులనో, భార్య బిడ్డలనో, స్నేహితులనో, ఇరుగు పొరుగు వారినో పరనిందలు చేస్తున్నాము. వాళ్ళని దుఃఖపెడుతున్నాము, మనము దుఃఖపెడుతున్నాము. ఆత్మజ్ఞాని ఎప్పుడూ ఇలాంటి పనులు చెయ్యడు. నా వాస్తవానికి నేనే సృష్టికర్తను అన్న సమభావనలో, సమస్థితిలో ఉంటాడు. చూద్దాం my dear friends. పుట్టిన తర్వాత నుంచి అంటే మధ్యలో శరీరధారి అయింది కాబట్టి కనిపిస్తుంది. మరణం తర్వాత శరీరం పోతుంది కాబట్టి మళ్ళీ కనిపించడు. కనుక ఆత్మ నిత్యమైనది, శరీరం అనిత్యమైనది. పుట్టుక ముందు లేని, మరణం తర్వాత లేని, చావు పుట్టుకల మధ్యలో మాత్రమే ఉండే అశాశ్వతమైన శరీరం కోసం ఏడవడం, దుఃఖించడం అవివేకం. పుట్టకకు ముందు లేదు, ఆత్మ ఉంది కానీ కనిపించడం లేదు కదా. మరణించడం తర్వాత కూడా కనిపించడం లేదు. పుట్టుకకు చావు మధ్యలో ఉన్న ఈ సర్టన్ పీరియడ్లో ఉన్న దానికోసం నువ్వు ఏడుస్తున్నావు, ఎంత మూర్ఖత్వము అని చెప్తున్నారు. శ్రద్ధగా వినండి. మరణం తర్వాత లేని, చావు పుట్టుకల మధ్యలో మాత్రమే ఉండే అశాశ్వతమైన శరీరం కోసం ఏడవడం, దుఃఖించడం అవివేకమని ఇక్కడ చక్కగా మనకి శ్రీకృష్ణ పరమాత్మ సెలవిస్తున్నాడు. అలానే ఇంకొక శ్లోకానికి వెళ్ళిపోదాం. భగవద్గీత రెండవ అధ్యాయము ముప్పైవ శ్లోకము. శ్రద్ధగా వినండి. దేహి నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. మరి చక్కగా మీరు శ్రద్ధగా పలకాలి, ఎందుకంటే ఎంతో శక్తి ఉంటుంది బీజాక్షరాలు కాబట్టి. తప్పుగా పలికేదానికన్నా చిన్న చిన్న పదాలు పలికిస్తాను. దేహి నిత్య మవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితు మర్హసి. తాత్పర్యమేమనగా అన్ని దేవతలలోని ఉన్నది ఆ ఆత్మే, అన్ని దేహాలలోనూ ఉన్నది ఆ ఆత్మే, అది చంపబడేది కాదు. కాబట్టి అర్జున, ఈ జీవుల కోసం శోకించడం అనేది తగని పనయ్యా.
అన్ని దేహాలలో ఉన్నదేమి? ఆత్మే. అది చంపబడేది కాదు. ఆత్మకి ఎప్పుడు చావు లేదని గతం మనము పోయిన పదకొండు పన్నెండు శ్లోకాల నుంచి ఇదే విషయం తెలుసుకుంటూ వస్తున్నాం. ఇంకా మనము అయినా అజ్ఞానపులో పొరల్లో ఉన్నామంటే అది ఎవరి తప్పు? మన తప్పు. అన్ని దేహాలలోనూ ఉన్నది ఈ ఆత్మే, అది చంపబడేది కాదు. కాబట్టి అర్జున ఈ జీవుల కోసం శోకించడం అనేది తగని పని. నా వాళ్ళు పోయినారు, నాకు బంధువో మిత్రుడో బిడ్డో తల్లో తండ్రో అని పోయినని రోధిస్తూ ఉంటాం, ఇది తగని పని నాయనా అని చెప్తున్నాడు. దేహి ఎప్పటికీ వధింపబడదు. దేహి అంటే ఆత్మ. ఎప్పుడైతే శరీరంలోకి ఆత్మ ఉందంటే అది దేహి అవుతుంది. శరీరం నుంచి వైదొలిగిందంటే విదేహి అవుతుంది. వధింపబడేది ప్రాణుల శరీరాలే. చంప చనిపోయేది చంపబడేది ఏవి శరీరాలే కానీ ఆత్మ కాదు. కనుక ఇంకెందుకు దుఃఖం, ఎందుకయ్యా దుఃఖిస్తున్నావు వీటి కోసము అని ఇక్కడ సెలవిస్తున్నారు. ఆత్మ ఏ కాలంలోనూ ఏ సాధనం ద్వారాను నశించినప్పుడు దుఃఖించడం అనవసరము. ఆత్మ ఏ కాలంలోనూ ఏ సాధనం ద్వారాను నశించినప్పుడు దుఃఖించడం అనవసరము. ఆత్మ అనేది ఈ కాలంలో ఉంటుంది, ఆ కాలంలో ఉండదని నీకు లేదు. అన్ని సర్వకాలయందు సర్వయుగాలందు ఆత్మ ఎలా ఉంది? గతంలో ఉంది, వర్తమానంలో ఉంది, భవిష్యత్తులో ఉండబోతుంది. యుగాలు త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, సత్యయుగం, మరి ఎన్ని యుగాలైనా ఆత్మకనేది చావు లేదు. సనాతనమైనది ఆత్మ అని మనకి చక్కగా భగవద్గీతలో సెలవివ్వడం జరిగింది. ఆత్మ ఏ కాలంలోనూ ఏ సాధనం ద్వారాను నశించనప్పుడు దుఃఖించడం అనవసరం. ఎందుకు దుఃఖిస్తావు? నశించని దానికోసం దుఃఖించడం అవివేకం, తెలియక దుఃఖిస్తున్నాం అంతే. ఇంత తెలుసుకున్నాక మనం ఎవ్వరము దుఃఖించం, అందులో ఎటువంటి అనుమానం లేదు. దేహ భావన వల్ల దుఃఖం, నేనే ఈ శరీరం అని అనుకోవడం వల్ల నీకు దుఃఖం. నేను శరీరం కాదన్నప్పుడు నీకు దుఃఖమే ఉండదు. నేను ఆత్మస్వరూపుణ్ణి అనుకుంటే బ్రహ్మానంద స్థితిలో ఉంటావు. ఈ శరీరానికే ఇవన్నీ మానాలు, అవమానాలు, బాధలు, కష్టాలు. ఆత్మ ఎలా ఉంటది? ఎప్పుడు ఆనందంగా హాయిగా ఉంటది. మనము ఇంద్రియాల ద్వారా అన్నిటిని పూసుకొని రాసుకొని మనం దుఃఖపడుతూ ఉన్నాము. మనసు చెడుతుంది, బుద్ధి చెడుతుంది. ఆత్మ ఎప్పుడు హాయిగా ఆనందంగా ఉంటుంది. మనము పొరలు కమ్మేశాం మనసు రూపంలో, బుద్ధి రూపంలో. ఆత్మ దగ్గరికి చేరుకుంటే కదా నువ్వు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదని తెలిసేది. దేహ భావన వల్ల దుఃఖం, నేనే దేహం అని అనుకోవడం వల్ల దుఃఖం. ఆత్మ భావన వల్ల దుఃఖ రాహిత్యం పరంపరగా కలుగుతాయి. ఎప్పుడైతే ఆత్మ నేనే ఆత్మ, నేను శరీరం కాదు అనే భావన వల్ల ఏమైతుంది? దుఃఖ రాహిత్యం కలుగుతుంది.
చూడండి, ఆత్మ భావన వల్ల దుఃఖరాహిత్యం పరంపరగా కలుగుతుంది. నిరంతరం నేను శరీరం కాదు ఆత్మస్వరూపుణ్ణి అని తెలుసుకుంటావో, నేను శాశ్వతుణ్ణి, అనుభవాల కోసమే వచ్చాను, నేను కోరి కోరి కొని తెచ్చుకున్నాను ఈ అనుభవాలను. ఎస్, ఎంజాయ్ చేయాలి. నీకు నచ్చిన సినిమాకు పోతావు, అది బాగుండొచ్చు, బాగుండకుండా పోవచ్చు. కోరినేది ఎవరు? నువ్వే కదా. దాని ప్రతిఫలం తీసుకోవాల్సింది ఎవరు? నువ్వే కదా. డబ్బులు ఖర్చు పెట్టినది ఎవరు? నువ్వే కదా. అలానే నువ్వు కోరి కోరి పలానా చోట పలానా తల్లిదండ్రులు, పలానా భర్త, పలానా భార్య అని నీ స్నేహితులను, నీ ఇరుగు పొరుగును, నీ ఉద్యోగంలో మనుషులను, వ్యాపారంలో వ్యక్తులను అన్నిటిని సెలెక్ట్ చేసుకొని వచ్చావు. ఒక్క నీ బిడ్డల్ని తప్ప. వాళ్ళు నీ పర్మిషన్ అడిగి నీకు నీ జన్ని కడుపులో నీ తల్లిదండ్రుల్ని వాళ్ళ పర్మిషన్ అడిగే జన్మ తీసుకుంటారు. వాళ్ళ ఎంపిక అది. ఇప్పుడు నీ తల్లిదండ్రులు నువ్వెలా ఎంపిక చేసుకున్నావో బిడ్డలు మనల్ని ఎంపిక చేసుకుంటారు. అయితే వాళ్ళు మనల్ని పర్మిషన్ అడుగుతారు సుమా, ఊరికనే వచ్చేసారు. అంగవైకల్యంతో పుట్టే బిడ్డ ఉండొచ్చు, దొంగ దోపిడీలు చేసే ఉండ ఉండొచ్చు, మంచి మంచిగా చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు అధిరోహించే బిడ్డ ఉండొచ్చు, మధ్య రకంగా ఉన్నవాడు ఉండొచ్చు. ఇలా ప్రపంచంలో ఎన్నో రకాల ఆత్మలు జన్మలు తీసుకుంటూ ఉంటాయి. కొంతమంది లేదు నాన్న చక్కగా నిన్ను చూసుకుంటాను, నీ మతి స్థిమితం లేకపోయినా నేను నీ బరువు బాధ్యతలు నేను స్వీకరిస్తాను, మంచిగా నిన్ను చూసుకుంటాను. దైవిక ఆత్మలు అంటారంట. అటువంటి ఆత్మలు సాధారణమైన ఆత్మలు ఒప్పుకోవంట. మహాత్మలు లేకపోతే తపోలోకవాసులు, మహాలోకవాసులు మాత్రమే ఇలాంటి బేబీస్ని స్వీకరించడానికి వాళ్ళు ఎలా మహాలోకంలో ఉన్న జ తపోలోకంలో ఉన్న మరి జన్మ తీసుకోక తప్పదు. పైన ఉన్నటువంటి ఊర్ధ్వలోకాలేమి భూలోకం, భువర్లోకం, సువర్లోకం, జనాలోకం, మధ్యలోకం, ఆ పైన మహాలోకం, తపోలోకం, సత్యలోకం. మరి మహాలోకంలో ఉన్న మహాకార్యాలు చేసి తపస్సు చేసి తపోలోకంలో ఉన్న నువ్వు జన్మ తీసుకోవడానికి భూమి మీదకి రావాల్సిందే. సత్యలోకవాసి అయితే తప్ప జన్మరాహిత్యం పొందదు. మరి ఇలాంటి బేబీస్ని అంగవైకల్యంలోనో మతిస్థిమితం లేని బేబీస్ని ఏ ఆత్మలు తీసుకుంటాయి అనుకున్నారు? మహాకార్యాలు చేసే వాళ్ళు మాత్రమే యాక్సెప్ట్ చేసి సరే నాన్న నిన్ను కళ్ళల్లో పెట్టి నేను చూసుకుంటాను, నేనున్నాను కదా, మై హూనా అని అంటాయంట. నేనున్నా, నువ్వేం బాధపడద్దు అని అంటాయంట. మిగతా వాళ్ళందరూ అబ్బో నీలాంటి బిడ్డ నాకెందుకు అని అనుకుంటారంట. చూసారా? మరి మనము ఏ స్థితిని దాటాలో అయిపోయింది. మహాలోకవాసుల్లో నుండి అటువంటి బిడ్డను తీసుకుంటే దైవిక దృష్టిలో అయిపోయింది, టిక్కు పడిపోయింది. సత్యం తెలుసుకున్నావు, అందరికీ అన్ని అనుభవాల కోసం నువ్వు కూడా నడుం బిగించావు. మరి అయిపోయింది, నువ్వు తపోలోకవాసివి అయిపోతావు. ఇది సత్యం. ఆత్మ భావన వల్ల దుఃఖరాహిత్యం పరంపరగా కలుగుతుంది. కనుక ఏ ప్రాణి యొక్క పరిస్థితి గురించి ఏడవడం అనేది ఒకానొక అగ్నిని అజ్ఞాని యొక్క చేష్ట. ఎవరి చేష్ట ఇది? కనుక ఏ ప్రాణి యొక్క పరిస్థితి గురించి ఏడవడం అనేది, నా కుక్క చనిపోయింది, నా పిల్లి చనిపోయింది, పెంచుకుంటాం కదా ఇంట్లో, అయ్యో అని దుఃఖపడుతుంటాం, ఏడుస్తుంటాం. మా అమ్మ చనిపోయిందనో, మా నాన్న చనిపోయినాడనో, నా కొడుకు చనిపోయినాడనో, ఇదంతా ఏమంటున్నారు? ఒకానొక అజ్ఞాని చేష్ట, జ్ఞానము లేని వాడి చేష్ట అని సెలవిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఆత్మవత్ అజ్ఞానిగా ఉన్నంత కాలము చూడండి, ఆత్మ గురించి తెలుసుకోకపోవడం ఉండడము, తెలుసుకోనంత కాలము ఆత్మవత్ అజ్ఞానిగా ఉన్నంతకాలం ఎవరికైనా ఎప్పుడూ శోకమే. ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా పెద్దవాళ్ళ దగ్గర వెళ్ళి కూర్చోండి, అమ్మా మీ అబ్బాయి ఎలా ఉన్నాడు అంటే ఎక్కడ నా కొడుకమ్మా అని గుండెలు బాదుకొని బాదుకొని ఏడుస్తుంది. ఆయన చనిపోయేదో ఐదు రోజులైందో పది రోజులైందో అనుకుంటాం. ఇరవై ఏండ్ల ముందు చనిపోయిన కొడుకు గురించి ఇప్పుడు తలుచుకొని ఏడుస్తూ ఉంటది. చూసారా అజ్ఞానము. ఏడుస్తారు. ఎప్పుడు ఏడుస్తారు? పత్రిజీ సార్ అనేవాడు, మీ వాళ్ళు నీ వాళ్ళు చనిపోతే నువ్వు ఏడుస్తున్నావంటే అజ్ఞానివి, కానీ ఎవరి కోసం పక్క వాళ్ళ కోసం ఏడవోయ్, నిన్ను తప్పుగా అనుకుంటారు అని అనేవారు. కానీ నువ్వు ఒకరోజు ఏడ్చినా తప్పులేదు, రెండు రోజులు దుఃఖించినా పర్వాలేదు, మూడో రోజు కూడా దుఃఖిస్తున్నావంటే నీలో అజ్ఞానపు పొరలు ఉన్నాయి, మెండుగా ఉన్నాయి, ఇక్కడ లేరు అని అజ్ఞానంలో ఉండి నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. లేరు అనుకుంటున్నావు, అది అజ్ఞానం. ఇక్కడ లేరు అనుకోవడం జ్ఞానము. ఇక్కడ లేరు అంటే ఇంకెక్కడో ఉన్నారు. అసలే లేరు అనుకుంటే మూర్ఖత్వం. జ్ఞానం లేదు నీకు అక్కడ, అందుకనే దుఃఖిస్తూ ఉన్నావు. ఎవరైనా మన వాళ్ళు పోతే నాకు చాలా మంచి ఫ్రెండ్, నాకు ఏ కష్టం వచ్చినా తన దగ్గరికి వెళ్ళి నేను చెప్పుకుంటుంటిని అని అంటారు కదా. దాని అర్థమేమి? అరే ఇంక నేను వెళ్ళలేను, చెప్పుకోలేను అని బాధపడతావు. మరి నెలల తరబడి ఏడుస్తున్నావంటే నీకు జ్ఞానం లేదు, ఆయన ఎక్కడికంగా అసలు లేడు అని అనుకుంటున్నావు. ఆత్మజ్ఞానం ఏమనుకుంటాడు? ఈ లోకంలో లేడు, పరలోకాలకు చేరుకున్నాడు, ఈ రోజు ఆయన రేపు నేను అని దుఃఖించడు. ఓకే my dear friends, ఎవరికైనా ఎప్పుడూ శోకమే. ఆత్మవత్ జ్ఞానిగా అయినప్పుడు ఇక ఉన్నది అంతా ఆనందమే. ఎప్పుడైతే నువ్వు జ్ఞానిగా మారిపోతావో, ఆత్మవత్ జ్ఞానిగా అయినప్పుడు ఇక ఉన్నదంతా ఆనందమే. ఏ విషయంలో? శరీరము అశాశ్వతం, ఆత్మే శాశ్వతం, అందరూ ఆత్మస్వరూపులే అని తెలుసుకున్నప్పుడు ఇంకా ఆనందమే ఆనందం ఉంటుంది. దుఃఖానికి చోటు లేకపోవడమే ఆనందం. ఇంకొకటి ఆనందం సపరేట్గా వచ్చి ఒళ్ళో పడదు. చూడండి, ఈ రూము చీకటిగా ఉంది, ఒక చిన్న క్యాండిల్ వెలిగించాము, చీకటికి ఎక్కడికో వెళ్ళిపోయింది ఆ చీకటి, అది అక్కడే ఉంది, వెలుగు వచ్చింది అంతే. అలా మన దగ్గర దుఃఖం మటుమాయమైపోయింది. అట్లా అని ఇప్పుడు ఆనందం ఎక్కడి నుంచి లేదు, నీ ఆనందంలో నీ అజ్ఞానం వల్ల దుఃఖం ఉంది. ఎప్పుడైతే నువ్వు దుఃఖాన్ని తీసేసావంటే ఇంక ఉండేదేమి? ఆనందమే. ఆత్మవత్ జ్ఞానిగా అయినప్పుడు ఇక ఉన్నది అంతా ఆనందమే. కనుక ఒకానొక ఆత్మజ్ఞానిగా మారమని శ్రీకృష్ణ వారి ఉద్బోధ మనందరికీ చెప్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే చురుకలు వేస్తున్నాడు. మూర్ఖత్వంలో ఉండొద్దు, యుగాలు యుగాలు వందల జన్మలు గడిపేయొద్దు.
కనుక ఒకానొక ఆత్మ జ్ఞానిగా, ఆత్మకు సంబంధించిన జ్ఞానిగా మారవయ్యా అని శ్రీకృష్ణ పరమాత్మ మనకి బోధ చేస్తున్నాడు. మరి మనం మారాలంటారా? మారకూడదంటారా? ఇప్పుడు చెప్పండి, మనము రోజు కొంత కొంత ధ్యానం చేస్తూ, స్వాధ్యాయం చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తే ఏ రోజుటికైనా మనం ఏ స్థితికి చేరుకుంటామో, ఉన్నత స్థితికి చేరుకుంటామా లేదా? ప్రాపంచిక చదువులు ఏమంటారు, మన యొక్క ఈ చిన్న ఇంత కడుపు నింపుకోవడానికి, ఆత్మజ్ఞానము ఇంకా తిరిగి రాని లోకాలకు వెళ్ళడానికి, నువ్వు కోరుకున్నప్పుడే భూలోకానికి రావడానికి ఇది బాగుందా? లేకపోతే కర్మలు అనుభవించడానికి భూలోకానికి రావడం బాగుందా? పత్రిజీ సార్ చెప్పేవారు కదా, కర్మలు అనుభవించడానికి రాకూడదు నాయనా, మరి ఎలా రావాలి అంటే కారణ జన్ముడిగా రావాలి అని చెప్పేవాడు. మరి మనం ఏ విధంగా రావాలి అనేది మనమే నిర్ణయించుకోవాలి. రోజు అనుదిన ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్య సేవ చేసుకుందాము. మరి మరొక అద్భుతమైన శ్లోకంతో మనము కలుసుకుందాము. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్కి, అదేవిధంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి కృతజ్ఞతలు చెప్పుకుందాము. మరొక అద్భుతమైన శ్రీకృష్ణ అమృతం శ్లోకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు my dear friends, my dear masters and my dear gods. Thank you so much.